రైట్. ఇక్కడ ఇంకో ఇంకోటి శ్రీనివాస్ రెడ్డి గారు, ఇక్కడ ఇంకో నేను ఒక అంశాన్ని ప్రస్తావిస్తాను. మీరు సరే పెదకూరుపాడుది గుంటూరుది ప్రస్తావించారు. ఇప్పుడు సపోజు బందర్ టికెట్ ఉంది, బందర్ టికెట్ నాని ఇద్దామనుకున్న నాని సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఉన్నారు. సో అక్కడ కాపుల్లో తీవ్రమైన వ్యతిరేకత ఉంది. ఎందుకంటే జనసేనని బాగా హ్యూమిలేట్ చేశారు, పవన్ కళ్యాణ్ చాలా హ్యూమిలేట్ చేశారు, టీడీపీని హ్యూమిలేట్ చేశారు. కాబట్టి అక్కడ కాపు కమ్మ ఓటు బ్యాంకు ఉంది కాబట్టి అక్కడ నానిని కాకుండా ఇంకొకళ్ళకి ఇద్దామనే ఆలోచనలో ఉన్నట్టుగా తెలుస్తుంది. మేబీ అవ్వచ్చు అవ్వకపోవచ్చు. కానీ ఇలా ఎవరైతే ఒక పన్నెండు మంది క్యాండిడేట్లు ఉన్నారో వాళ్ళు చాలా హార్ష్గానే అగ్రెసివ్గా టీడీపీ మీద జనసేన మీద విరుచుకుపడ్డారు. అక్కడ ఈ ఓటు బ్యాంకు తక్కువ అవుతుందేమో అనేటువంటి అవకాశం ఉంది. అంటే ఒక పొలిటికల్ పార్టీగా ఇవన్నీ it's and buds అన్ని కూడా లెక్కేసుకోవాలి. ఇప్పుడు ప్రత్యర్థిగా విపక్షంలో ఉన్నటువంటి వ్యక్తిని ఓడించడానికి తన పార్టీలో ఉన్నవాళ్ళు మొన్నటి వరకు నాని పేరు నాని చాలా హార్ష్గా వెళ్ళారు. ఆయన ఇప్పుడు తీసేసి కొత్త క్యాండిడేట్ పెడితే జనం అయ్యే ఆ విషయాలు మర్చిపోతారంటారా? వైఎస్ఆర్సీపీ పార్టీ పవన్ కళ్యాణ్ హ్యూమిలేట్ చేసింది కానీ, జనసేన పార్టీని హ్యూమిలేట్ చేసింది కానీ, టీడీపీని హ్యూమిలేట్ చేసింది కానీ, అటు గుడివాడలో కానీ ఇటు గన్నవరంలో కానీ ఇట్లా మర్చిపోతే క్యాండిడేట్లు మారిస్తే మర్చిపోతారనుకుంటారా?
ఈ క్యాండిడేట్స్ మార్చడం అనేది, లేకపోతే క్యాండిడేట్స్ మార్చితే క్యాండిడేట్ యొక్క ఇప్పుడు మాకు మాకున్నటువంటి అధికార ప్రతినిధుల్లో ఎమ్మెల్యేలో ఉన్నటువంటి అధికార ప్రతినిధుల్లో the best spokesperson Perni Nani గారు.
ఎస్.
పేర్ని నాని గారిని ఏదో పవన్ కళ్యాణ్ గారి కోసమో లేకపోతే సమ్ ఎవరినో విమర్శించడం కోసమే మాత్రమే తీసుకొచ్చారు అని అనుకుంటే చాలా చాలా పొరపాటు. పేర్ని నాని గారికి ఉన్నటువంటి పేర్ని వెంకటరామయ్య దగ్గర నుంచి
ఒక్కసారి ఒక్కసారి పేర్ని నాని గారు ఎమ్మెల్యేగా అయిన తర్వాత మంత్రిగా పదవి చేపట్టిన కాడి నుంచి మొత్తం ప్రెస్ మీట్లు కనుక మనం చూసుకుంటే eighty percent of the press meets Janasena Pawan Kalyan మీద, చిరంజీవి మీద, లేదంటే చంద్రబాబు మీదనే ఉన్నాయి. ఇప్పుడేమంటారు?
సార్ గో ఇప్పుడు గిల్లితే లేకపోతే గోకితే గోకించుకుంటారా, గిల్లితే గిచ్చనిస్తారా?
గిచ్
పవన్ కళ్యాణ్ గారు అనవసరంగా పవన్ కళ్యాణ్ గారు అనవసరంగా గిల్లటం, గిట్టటం, చెప్పులు చేయించటం చెప్పులు చేయించటం, నువ్వేం నువ్వు కాపోడివేనా అని చెప్పేసి అంటాం, నీ అది నువ్వు కూలోడివని అంటాం, ఇవన్నీ పవన్ కళ్యాణ్ ఒకటని వంద అనిపించుకుంటాడు సార్.
సరే పవన్ కళ్యాణ్ గారు గిల్లారు, అయిపోయింది అనుకోండి. మరి గిచ్చేవాళ్ళు చాలామంది ఉన్నారు కదా. రైట్.
ఒకటని మీరు పేర్ని నాని గారు మాట్లాడింది కానీ కాదు, మీరు అంతకుముందు ఎవరు అసలు స్టార్ట్ చేసింది ఎవరు, తిట్ల దండకాన్ని స్టార్ట్ చేసింది ఎవరు? ఎందుకంటే నేను ఒకప్పుడు నేను నేను ఒకప్పుడు పవన్ కళ్యాణ్ గారు తాట తీస్తా తోలు తీస్తా అంటే, ఈ తాట తీస్తా తోలు తీస్తా అనే దానికి నీకు రాజకీయ పార్టీ ఎందుకయ్యా, ఒక మటన్ కొట్టు పెట్టుకోవచ్చు కదా అంటే టూ మిలియన్స్ వ్యూస్ వచ్చినాయండి, టూ మిలియన్ వ్యూస్ వచ్చినాయి.
కొడాలి నాని అండి.
ఎందుకంటే ప్రజల అభిప్రాయం డిఫరెంట్గా ఉంటుంది. నిజమే కదా ఈ మాస్టర్ ఎవరో చెబుతున్నారు, మాస్టర్ చెప్పింది నిజమే కదా. రాజకీయ party పెట్టుకొని రాజకీయ అంశాలు మాట్లాడకుండా కొడతాను, తిడతాను, గుడ్డలు అడితీస్తాను, తాట తీస్తాను, తోలు తీస్తాను అంటాడు ఏంటా ఇతను అని చెప్పేసి చాలా మంది వ్యూస్ చూశారు.
Right right
అటువంటిది అతని యొక్క విధానం మార్చుకోవయా, నీ విధానం నువ్వు మార్చుకో.
రైట్
మీ అన్నగారైనటువంటి చిరంజీవికి నేను ఎప్పటికీ భక్తుండే, నేను ఆయన మంచి వ్యక్తి, ఆయన్ని చూసాను కొంత సంస్కారం నేర్చుకో అని చెప్పేసి పవన్ కళ్యాణ్ గారికి కొంత రాజకీయపరమైనటువంటి సంస్కారం నేర్పడానికి ప్రయత్నం చేశాడు మా పేర్ని నాని గారు.
రైట్.
అంతే తప్ప మీరు దాన్ని ఏదో పేర్ని నాని పవన్ కళ్యాణ్ టార్గెట్ చేశారనుకోవటం చాలా పెద్ద పొరపాటు అండి.
సో అంటే ఈక్వేషన్స్ అయితే వస్తున్నాయి, ఈ ఈక్వేషన్స్ ఎట్లా వెళ్తాయి ఏంటో చూడాలి. ఎస్, ఖచ్చితంగా వస్తాయి.
ఇప్పుడు ఇప్పుడు మా అంబటి రాంబ అంబటి రాయుడు గారు స్టార్ క్రికెటర్ అంబటి రాంబ రాయుడు గారు కొన్ని గంటల క్రితం జగన్మోహన్ రెడ్డి గారి సమక్షంలో ఆల్రెడీ ఆయన నాకు తెలిసినంత వరకు మా గుంటూరు నుంచే పార్లమెంట్ సభ్యుడిగా ఆయన కంటెస్ట్ చేస్తాడు.
రైట్, పా పార్టీలో చేరారు, ఆయన ఎంపీ టికెట్ ఇస్తారని కూడా చెప్తున్నారు. ఎస్, రైట్, ఓకే శశిధర్ గారు,
ఆల్మోస్ట్ అంటే మా నిర్ణయాలు మాకు ఉంటాయి సార్.
ఎస్ ఖచ్చితంగా మళ్ళీ వస్తాను మళ్ళీ వస్తాను
ఇప్పుడు ఇక్కడ
సార్.
చాలామంది కాలర్స్ కూడా మీతో మాట్లాడాలనుకుంటున్నారు. శ్రీ శశిధర్ గారు,
చెప్పండి సార్.
సో శశిధర్ గారు, తెలుగుదేశం పార్టీ ఈ టికెట్ల విషయంలో కొంత వెనకబడింది, అభ్యర్థులు ఇంకా ఎంపిక చేసే విషయంలో వైపు వైసీపీ దూసుకుపోతూ ఉంటే ఆ జెట్ స్పీడ్ని మీరు అందుకోపోతలేకపోతున్నారు అనేది కొంత ఉన్నది.
పర్లేదు సార్. వైసీపీ పార్టీకి టికెట్లు ఇవ్వను అంటే సంతోషించేవాళ్ళు గాని, బాధపడేవాళ్ళు ఎవరు లేరండి. ఎందుకంటే డబ్బులన్నా మిగులుతాయి అని చేసి వాళ్ళకి సర్వేలు వాళ్ళకి తెలిసి కూడా అందుకే ఎవరు మీకు ధర్నాలు, గొడవలు చేసినోళ్ళు లేరు.
ఒక్క నిమిషం.
ప్రశాంతంగా నవ్వుకుంటా ఇళ్ళకెళ్ళిపోతున్నారు. మీరు అబ్జర్వ్ చేసుకోండి. ఏ ఒక్కళ్ళు కూడా నాకు టికెట్ రాలేదని బాధపడినోళ్ళు లేరు. అందరూ స చాలా సంతోషంగా ఇంటికెళ్ళి హ్యాపీగా ఉన్నారండి. అదే టీడీపీ పార్టీ విషయానికొస్తే వెనకంజ వేసిందంటే, యువతరాన్ని తీసుకురావడానికి ఒక ఆలోచన పెట్టారండి లోకేష్ గారు, చంద్రబాబు నాయుడు గారు. దానికోసం సమీకరణాలు మార్చడానికి మిక్స్ చే మిక్స్డ్ మోడ్ అనమాట. అనుభవం ప్లస్ యువకులు కలిపి వెళ్దాం అనే థాట్‌లో కొంచెం స్లో అయిందండి. అంతే తప్పించి పార్టీ కార్యకర్తలు అగ్రెసివ్‌గా ఉన్నారు. పార్టీ అభిమానులు అగ్రెసివ్‌గా ఉన్నారు. ఎప్పుడు ఎలక్షన్ కోడ్ వస్తదా? ఎప్పుడు దుమ్ము దులుపుదాం అనే రందిలో ఉన్నారండి. ఇంకొకటి చేతులు కాలాక ఆకులు పట్టుకోవడం అండి. ఈ నాలుగున్నరేళ్లలో మన సార్ చెప్పినట్టు ఆహ్, చిన్న ప్రోగ్రామ్‌కి ఫైవ్ కాల్స్ అన్నారు. చిన్న ప్రోగ్రామ్‌కి ఫైవ్ కాల్స్ అంటే ఇది వన్ అవర్ ప్రోగ్రామ్‌కి ఫైవ్ కాల్స్ అండి. మీరు ఒక రాజకీయ యుద్ధంలో దిగుతున్నప్పుడు ఫోర్ అండ్ హాఫ్ ఇయర్స్ నుంచి మీరు క్యాండిడేట్స్ అధికారంలో ఉండి కూడా మీరు భయపడ్డారంటే మీరు అక్కడే సగం ఓటమి ఒప్పుకున్నారండి.
అక్కడ వాళ్ళు ఏం భయపడట్లేదండి, మంచి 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 అభ్యర్థుల్ని రెడీ చేసి మీ మీదకి దించుదాం
సో ఇంకోటేంటంటే ఆహ్
మాట్లాడినాడు ఆయన,
సార్,
అనుకుంటున్నారు.
చెప్పనండి పాపం టీడీపీ ఆయన చెప్పనండి, చెప్తాను, కౌంటర్ ఇస్తాను, ఆయన చెప్పనండి.
సార్, సార్ లేదు. ఆహ్, సరే అండి. చెప్పండి. ఆహ్, సీ ఆహ్, సీనన్న చెప్పినట్టు ఒక మాట చెప్తా. అంటే మంచి క్యాండిడేట్లు అంటే ఇప్పుడు దా అంటే అంతకుముందు మంచి కాదండి, లేదా అంతకుముందు మంచి వాళ్ళు ఇప్పుడు చెడయ్యారా? సో రెండు ఆప్షన్స్ వాళ్ళే ఇచ్చారు. వీళ్ళు మంచోళ్ళు కాదు మేము తీసుకొచ్చామని, లేదా వీళ్ళు మంచోళ్ళని తీసుకొస్తే చెడ్డ అయిపోయారు అనేసి.
ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు మంచి, ఇప్పుడు శ్రీ శశిధర్ గారు, చంద్రబాబు నాయుడు గారు మంచి, చంద్రబాబు మంచి వ్యక్తి అంటే లోకేష్ మంచోడు కాదనా?
ఏదో దానికి వాళ్ళు మ్యాండేటరీగా వాళ్ళు హ్మ్.
కాదు కదా. లోకేష్ మంచోడు అంటే చంద్రబాబు మంచోడు కాదా?
కాదండి.
లేదా బాలకృష్ణ మంచోడు అంటే చంద్రబాబు లోకేష్ మంచోడు కాదనా?
అలా ఎలాగండి? ఒకటండి. ఒక ప్రతి ప్రతి వ్యక్తికి ఒక వ్యక్తిగతంగా వాళ్ళ సంస్కారం, వినయం, విధేయత, విజ్ఞత ఉంటాయండి.
ఎస్, అది అదే అదే వాళ్ళు చూస్తున్నట్టుగా తెలుస్తుంది.
We have to respect them.
Yes yes Shashidhar గారు, ఈ ఈ రోజు నుంచి news three ఎస్ ఎస్ శశిధర్ గారు, ఈ రోజు నుంచి న్యూస్ త్రీ సిక్స్టీ డిబేట్లో ఉన్నటువంటి కా ఎవరైతే పార్టిసిపెంట్స్ ఉన్నారో, గెస్ట్లు ఉన్నారో వాళ్ళకి కొంతమంది కాలర్స్ నుంచి కూడా కాల్స్ తీసుకుంటున్నాం.
ఇప్పుడు అదే చూసిన పర్సన్స్ వాళ్ళు వాళ్ళు యాక్సెప్ట్ చేసినప్పుడు ఇప్పుడు ఎందుకు యాక్సెప్ట్ చేయలేకపోతున్నారు? హ్మ్.
సో గౌతమ్ గారు హైదరాబాద్ నుంచి ఉన్నారు, ఆయన ఎవరిని అడుగుతారో ఏం అడుగుతారో చూద్దాం. గౌతమ్ గారు గుడ్ ఈవినింగ్ అండి, చెప్పండి.
Good evening sir. ఇప్పుడు స్థానికంగా ఎమ్మెల్యేల మీద వ్యతిరేకత అనేది ఎక్కువగా ఉంది.
ఓకే
దాంతో ఆ స్థానికత వ్యతిరేకతను మార్చడానికి ఎమ్మెల్యే ఎమ్మెల్యే అభ్యర్థులను మారిస్తే కొంత ప్రభావం ఉంటుందనే ఉద్దేశంతో జగన్మోహన్ రెడ్డి గారు ఆ రూట్లో వెళ్ళవచ్చు.
ఓకే
అయితే తెలంగాణలో ఏమైంది, కేసీఆర్ గారు ఒంటెత్త పోకడతో ఆయన సిట్టింగ్ ఎమ్మెల్యేలకే సీట్లు ఇచ్చి నష్టపోయారు. ఏమండి,
ఓకే
అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు ఆ తప్పు చేయకూడదని ఎమ్మెల్యేలకు ఉన్నటువంటి వ్యతిరేకతని మనం కొంత మేరకైనా తగ్గించవచ్చు. ఫార్టీ పర్సంటేజ్ పైన జగన్మోహన్ రెడ్డి గారికి ఆంధ్రాలో ఫార్టీ ఫైవ్ పర్సెంటేజ్ పైన ఓట్ బ్యాంక్ ఉంది. అంత ఆషామాషి వ్యవహారం కాదు.
okay
Last time one fifty one seats వచ్చాయి.
okay
మనం అనాలిసిస్ కొన్ని సర్వేలు ఏం చెప్తున్నాయి, థర్టీ టు ఫార్టీ సీట్స్ వస్తాయి, ఆయనకి టీడీపీకి వన్ థర్టీ ప్లస్ వస్తాయని చెప్తున్నాయి. అది రేపొద్దున్న బీజేపీతో, మరి జనసేన పవన్ కళ్యాణ్ క్లారిటీ ఇవ్వలేదు, బీజేపీతో అంతర్గతంగా పొత్తులో ఉన్నానని జనసేన పవన్ కళ్యాణ్ చెప్తున్నాడు. మరి B J P T D P B J P plus Janasena కనుక పొత్తు పెట్టుకుంటే రేపొద్దున ముస్లిం ఓట్లు అనేవి చీలిపోతాయి ఒకటి.
right.
రెండోది, వైఎస్ షర్మిల కాంగ్రెస్ కాంగ్రెస్లోకి వెళ్తుందని ఇంకో టాక్ వస్తుంది. ఆమెకు పీసీసీ అధ్యక్షురాలు ఇస్తున్నారా, లేకపోతే ఆమెకి ఏ ఏఐసిసి మెంబర్ ఇచ్చి ఆమెని రాష్ట్రంలో స్టార్ క్యాంపెయినర్గా చేస్తారా అనేది చూడాలి మనం.
Right right
అది చూస్తే ప్రజా వ్యతిరేక ఓటు ఆమె కనుక చీల్చగలిగితే.
రైట్, ఖచ్చితంగా ఆ అవకాశం లేకపోలేదు, ఖచ్చితంగా ఉంటుంది గౌతమ్ గారు. మరో కాలర్ బళ్ళారి నుంచి భాస్కర్ గారు ఉన్నారు. భాస్కర్ గారు, మీరేమంటారు? వైఎస్ఆర్సీపీలో జరుగుతున్న దాన్ని మీరే విధంగా చూస్తారు?
Sir good evening sir. ఆ టీవీలో ఉన్న పెద్దలకి అందరికీ నమస్కారాలు సార్.
చెప్పండి.
సార్, జనాల అదే వీళ్ళు ఎమ్మెల్యే చేంజ్ వల్ల ఏమీ జరగదు సార్. అది ఆల్రెడీ వ్యతిరేకత ఉంది. ఏం
ఓకే,
అలా సార్, ఆల్రెడీ వ్యతిరేకత ఎందుకు వస్తా ఉందంటే సార్ ప్రాబ్లము. వీళ్ళు మనము ఎప్పుడైనా ముందు గవర్నమెంట్ ఏం ఫాలో చేస్తుంటారు సార్, ఆ గవర్నమెంట్ని ఆ పెండింగ్ ఉన్న గవర్నమెంట్ సార్ నెక్స్ట్ ముందు చేయాలా. వీళ్ళు ఏం చేస్తా ఉన్నారు, ప్రజెంట్ గా అమరావతిని డెవలప్ చేస్తున్నారు చంద్రబాబు నాయుడు. అమరావతిని దాన్ని ముందు ఎక్స్టెండ్ చేయాలా. వీళ్ళని అది స్టాప్ చేసి మూడు రాజధానులు, మూడు ముక్కలాటలు ఇవి కాదు సార్. ఎప్పుడైనా కానీ మేము జనాలు సార్, నేను అబ్జర్వ్ చేస్తుంటా పోటీ పోటీ ఎస్పెషల్లీ ఆంధ్రలో చాలా వరస్ట్గా తయారవుతాం.
రైట్ రైట్.